హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరో 5 రోజుల్లో Thularasi వారి జాతకులు ఒక స్త్రీ వలన మీ జీవితంలో జరగబోయేది ఇదే. మరో 5 రోజుల్లో గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi వారి జాతకులకు ఇటువంటి ఫలితాలే ఉత్పన్నం కాబోతున్నాయి. అసలు ఏం జరగబోతుంది? మరో 5 రోజుల్లో గ్రహాల్లో జరిగిన కదలికల కారణంగా ఎటువంటి ఫలితాలు Thularasi వారి జాతకులకు కలగబోతున్నాయి? అదే విధముగా ఒక స్త్రీ వలన ఏది జరగబోతుంది? సాక్షాత్తు పరమశివుడే ఈ విధంగా శాసించాడని జ్యోతిష శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఆర్థిక పరంగా, విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా వీరికి ఎటువంటి లాభాలు కలగబోతున్నాయి? ఒక స్త్రీ వలన మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు ఉత్పన్నం కాబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మరో 5 రోజుల్లో Thularasi వారి జాతకులకు భగవంతుడే మిమ్మల్ని అనుగ్రహించాడని చెప్పాలి. ఆర్థిక పరంగా ఎంతటి స్థిరత్వం అంటే బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అయిన రీతిన ఇబ్బందుల్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో ఆర్థిక పరంగా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం అనేది అస్సలు రాదు. పెట్టిన పెట్టుబడుల రీత్యా కావచ్చు, లేదా పూర్వీకుల నుంచి సంక్రమిస్తున్న ఆస్తి పరంగా కావచ్చు, లేదా జీవిత భాగస్వామికి వచ్చిన పుట్టింటి ఆస్తి పరంగా కావచ్చు, లేదా కోర్టు కేసులు కావచ్చు, ఎటు నుంచి అయినా కూడాను నలుదిశల ధనపరంగా మీకు ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతున్నాయి. త్రుటిలో ఇబ్బందులు తొలగిపోయి విజయం మీ కాళ్ల చెంతకు చేరబోతుంది. మరో 5 రోజుల్లో ఇదంతా జరగబోతుంది. కని విని ఎరగని రీతిలో ఇటువంటి ఫలితాలు రావడం చూసి ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఒక స్త్రీ, మీరు నమ్మినా నమ్మకపోయినా Thularasi వారి జాతకులకు ఒక స్త్రీ కారణంగా ఇదే జరగబోతుంది. మీ తలరాత మారబోతుంది. ఒక స్త్రీ మీ జీవితాన్ని ఏ విధంగా తలకిందులు చేయబోతుందో, ఎటువంటి ఇబ్బందుల నుంచి మిమ్మల్ని రక్షించబోతుందో, ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. Thularasi కి అధిపతి శుక్రుడు. వీరు అలంకార ప్రియులు. ఎప్పుడు కూడా సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపిస్తారు. వీరు జీవితాన్ని ఎప్పుడు కూడా స్పోర్టివ్ గా తీసుకుంటారు. తమ జీవితంలో ఎన్ని అపజయాలు చూసినా కానీ వాటిని చూసి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అటువంటి పరిస్థితులు మీకు రాబోతున్నాయి. ఎంత కష్టపడినా కూడాను అదృష్టం అనేది కలసి వస్తే గనక, ఎంత కష్టపడినా కూడాను అదృష్టం కలసి రాకపోతే ఉపయోగం ఏముంటుంది చెప్పండి. కానీ Thularasi వారి జాతకులకు గ్రహాల పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. దైవ బలం మిమ్మల్ని సహకరించబోతుంది. ఎంత కష్టపడినా ఏం లాభం చెప్పండి, అదృష్టం కలసి రాకపోతే. కానీ Thularasi వారి జాతకులకు మరొక 5 రోజుల్లో సాక్షాత్తు భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. దైవ బలంతో ముందుకు సాగిపోతారు. ప్రకృతి అనుగ్రహిస్తుంది. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా అదృష్టం మీ వెన్నంటే ఉండబోతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని వరించబోతుంది. అపర కుబేరులను చేయబోతుంది. ఈ మాట అక్షర సత్యం. ఇందులో ఎటువంటి సందేహం కూడా అస్సలు లేనే లేదు. మీకు సహాయపడి మిమ్మల్ని అందలం ఎక్కించడానికి ఉపయోగపడే వ్యక్తులు మీ చుట్టూరా చేరబోతున్నారు. వారు అందరూ కూడాను మిమ్మల్ని ఒక భగవంతుడిలాగా కొలుస్తారు. ఎందుకంటే Thularasi వారి జాతకులు వీరు బాగుపడ్డమే కాదండి, చుట్టూ ఉన్న వారిని కూడా పై స్థాయికి తీసుకొచ్చే ఏర్పాట్లు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. అంతటి మంచి మనస్తత్వమే Thularasi వారి జాతకులకు ఇప్పుడు సహకరించబోతుంది. అందరూ కలిసి మిమ్మల్ని ఒక గొప్ప నాయకుడిలాగా భావించి మిమ్మల్ని అందలం ఎక్కించబోతున్నారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి మంచి ప్రజా ఆకర్షణ ఉంటుంది. ఈ విధంగా అద్భుతవంతమైన విజయాలు సొంతం చేసుకోవడంలో ఒక స్త్రీ మీకు ఎంతో మద్దతుగా నిలవబోతుంది. తను ఇచ్చిన సలహాలు సూచనలు పాటిస్తూ ముందుకు సాగిపోండి. కాకపోతే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి. Thularasi వారి జాతకులకు కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. త్వరపడి మీరు ఎదుటి వారి మీద నిందలు వేసేస్తారో తెలియకుండానే మాటని జారేస్తూ ఉంటారు. నోటి మాటను అదుపులో పెట్టుకోండి. మరొక 5 రోజుల్లో ఈ స్త్రీ మీ జీవితంలోకి రావడం ద్వారా ఆ స్త్రీ మాటను మీరు తూచా తప్పకుండా పాటించడం ద్వారానే ఇటువంటి ఉత్తమ గతులు మీకు సంప్రాప్తించబోతున్నాయి. అలా కాదని మాట తూలితే గనక మీ భవిష్యత్తు అంధకారమైపోతుంది. కావున తస్మాత్ జాగ్రత్త. నోటిని అదుపులో పెట్టుకోవడమే ఒక శ్రేయస్కరమైన మార్గము. ఇలా చేస్తే మీ జీవితంలో అద్భుతవంతమైన విజయాలు మీకు మరొక 5 రోజుల్లో సొంతం కాబోతున్నాయి. మీరు సానుకూల పరిణామాలు చూడ్డానికి ఆ స్త్రీ కారణంగా ఎంతో వరకు కూడాను మీరు సానుకూల పరిణామాలు చూడ్డానికి ఆ స్త్రీ ఎంతగానో మీకు దోహదపడుతుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక Thularasi వారి జాతకులకు మీ యొక్క కష్టం పెరుగుతుంది, పని ఒత్తిడి పెరుగుతుంది. తత్ఫలితంగా మానసిక అశాంతి కూడా నెలకొంటుంది. ఆరోగ్యపరంగా ఇది మిమ్మల్ని కొంచెం కృంగదీయబోతుంది. కావున చిన్న ఇబ్బంది వచ్చినా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ఉత్తమ మార్గంగా చెప్పడం జరుగుతుంది. ఇక ఖర్చులు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. కానీ ఆ ఖర్చులు వృధా ఖర్చులు అయితే కాదండి. శుభకార్యానికి కావచ్చు, లేదా మీ తల్లి తండ్రి అనారోగ్య సమస్యల రీత్యా ఖర్చు పెట్టాల్సిన అవసరం కలగవచ్చును. ఇక ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా వరకు పెరుగుతుంది. ఎటువంటి ఖర్చులు ఏ సమయంలో వచ్చినా కూడాను వాటిని అధిగమిస్తారు. మీ శక్తి సామర్థ్యాల రీత్యా ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇక Thularasi వారి జాతకులు వివాహం ముందు మీ జీవితానికి, వివాహం తరువాత జీవితానికి ఎంతో తేడా అనేది కనిపిస్తూ ఉంటుంది. అదృష్ట లక్ష్మి మీ జీవితంలోకి వచ్చినట్లుగా మీరు భావించండి. ఇక Thularasi వారి జాతకులు మీ ఇంట ఈ స్త్రీ ప్రవేశంతో మీ జాతకం తిరగబోతూ ఉన్నది. ఆల్రెడీ పెళ్లి అయినటువంటి వివాహితులు అయితే గనక తప్పకుండా మీ భార్య ద్వారా మీకు ఏదో ఒక రకమైన అత్యుత్తమ పరిష్కారం దక్కబోతోంది. తను మీ ఇంటికి వచ్చిన వేళ విశేషం. తప్పకుండా మీ జీవితం ఆర్థిక పరంగా అడుగులు ముందుకు వేయబోతోంది.
ఇక నూతనంగా పెళ్లి చేసుకున్న Thularasi వారి జాతకులైతే మీ జీవితంలోకి వచ్చినటువంటి మీ భార్యను అదృష్ట లక్ష్మిగా భావించాలి. వివాహానికి ముందు మీ జీవితానికి, వివాహం తరువాత జీవితానికి ఎంతో తేడా స్పష్టంగా కనిపిస్తుంది. మీ జీవితంలో ఉన్న ప్రతికూల అన్ని అంశాలు కూడాను అనుకూలంగా మార్చడానికి ఈ స్త్రీ మీకు చాలా వరకు కూడాను తోడ్పాటును అందిస్తోంది. అలాగే ప్రతి సోమవారం రోజు ఆలయానికి వెళ్లి ఈశ్వరునికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గోమాతకు చేసే సేవ మీకు ఎన్నో శుభ ఫలితాలు ఇస్తుంది. పక్షుల కోసం ఆహార ధాన్యాలను అలాగే నీటిని వాటికి దగ్గరలో ఉంచండి. గోమాత సేవలో కొంత సమయాన్ని గడపండి. ప్రతిరోజు లేదా శుక్రవారం రోజు లేదా అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్తం పఠించండి. ఈ విధంగా చేయడం వల్ల మీరు ఎన్నో అద్భుత ఫలితాలు పొందుతారు. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఒక స్త్రీ మీ జాతకాన్ని మరో 5 రోజుల్లో తప్పకుండా మార్చేస్తుంది. ఉన్నతవంతంగా మీ జీవితాన్ని, మీ భవిష్యత్తును మార్చేస్తుంది. ఇంటికి దీపం ఇల్లాలు అన్నట్లుగా మీ ఇంటి ఇల్లాలే మీకోసం, మీ పిల్లల కోసం ఎప్పుడూ తపన పడే ఆ ఇల్లాలే పరిష్కార మార్గం మీకు అందజేస్తుంది. కావున వ్యాపార రంగం, ఉద్యోగ రంగం ఏ రంగంలో ఉన్నా కూడాను Thularasi వారి జాతకులు స్వనిర్ణయాలతో ముందుకెళ్లొద్దు. మీ జీవిత భాగస్వామి నిర్ణయానికి కట్టుబడి ఉండండి. ఒక్కసారి మీరు వారికి ఛాన్స్ ఇచ్చి చూడండి. మీ జీవితంలో ఉన్న ప్రతికూల అంశాలు అన్ని కూడాను అననుకూలంగా మార్చడంలో తనదైన ముద్ర వేస్తుంది మీ ఇంటి ఇల్లాలు. అందుకే ఎవరిని కూడాను చిన్న చూపు చూడకూడదు. Thularasi వారి జాతకులకు కొంచెం అహంభావం ఎక్కువగానే ఉంటుంది. కానీ మీరు మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమతో మెలిగితే గనక మీ జీవితం బంగారుమయం అవుతుంది. సాక్షాత్తు భగవంతుడే ఇచ్చిన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకు సాగండి. మీ జీవిత భాగస్వామి పట్ల నిర్లక్ష్యం వహించొద్దు. ఎంత పెద్ద సమస్య అయినా కూడాను మీరు ఇరువురు కూర్చొని మాట్లాడుకుంటే గనక సఫలీకృతం అవుతుంది. ఈ సమయం అంతటి అనుకూల సమయము. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మరొక 5 రోజుల్లో Thularasi వారి జాతకుల జీవితంలో ఇటువంటి మార్పులు తప్పక కలుగుతాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.